ఈ వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి యోగాలు ఉన్నాయో చూద్దాం. వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి యోగాలు పట్టబోతున్నాయి? ఫస్ట్ ఏ రాశి తీసుకున్నా సరే, ఏ లగ్నం తీసుకున్నా సరే, ఆ లగ్నానికి మనం శుభులెవరు అశుభులెవరు ఫస్ట్ నిర్ణయించి దాన్ని బట్టి మనం మిగిలిన పనులు చూడాలి. ఫస్ట్ ఈ లగ్నానికి శుభులెవరు అశుభులెవరు నిర్ణయించకుండా మనం ముందరకు అడుగేయకూడదు. ఓకే, ఇదివరకు కూడా నేను ఒక రూల్ మీ అందరితోటి మనవి చేసుకున్నాను. నైసర్గిక శుభులకి కేంద్రాధిపత్యము శుభం, కేంద్రాధిపత్యము దోషము, కోణాధిపత్యము శుభము. అలాగే నైసర్గిక పాపులకి కోణాధిపత్యము దోషము, కేంద్రాధిపత్యము శుభము. నైసర్గిక పాపికి ఎప్పుడు కూడా కేంద్రాధిపత్యం రావాలి, సరేనా? సో సూర్యుడు ఈ లగ్నానికి చతుర్థాధిపతి, నైసర్గిక పాపి చతుర్థాధిపత్యం శుభం. బుధుడికి ద్వితీయము పంచమాధిపత్యము వచ్చాయి. బుధుడు కూడా ఈ లగ్నానికి శుభుడే. అలాగే ఇక్కడ శుక్రుడి విషయంలో కొంత తేడా వస్తుంది. శుక్రుడికి ఇక్కడ ఏం జరుగుతుంది? లగ్నాధిపత్యం వస్తుంది. లగ్నం కేంద్రం, లగ్నం ఎప్పటికీ కూడా కోణం కాదు. లగ్నాధిపత్యము షష్టమాధిపత్యము వస్తున్నాయి ఆయనకి. సో ఈ లెక్కన ఈ లగ్నానికి శుక్రుడు శుభుడు అని చెప్పి మనం చెప్పలేం. ఈ లగ్నానికి శుక్రుడు పూర్ణ శుభుడు అని మనం చెప్పలేం, కానీ శుభగ్రహం కిందనే మనం తీసుకోవచ్చు. శనికి నవమాధిపత్యము దశమాధిపత్యము పెట్టాయి. యోగకారకుడు అన్నమాట, అత్యంత యోగకారకుడు. కానీ ఇక్కడ ఒక చిన్న తిరకాసు ఉంది. ఈ నవమాధిపత్యం వచ్చింది, కానీ ఈ లగ్నానికి శని బాధకుడు. శని ఈ లగ్నానికి బాధకుడు. అంటే బాధకుడు అంటే చాలామంది ఇమీడియట్గా ఏమనుకుంటూ ఉంటారు, చాలా బాధలు పెట్టేస్తాడేమో అనుకుంటూ ఉంటారు. అలా అనుకో, ఒక లగ్నానికి ఉన్న బాధకాధిపతి ఎప్పుడు కూడా వాళ్ళని బాధ పెట్టడు. అది ఎప్పుడు బాధ పెడతాడు, ఎప్పుడు ఆయన వల్ల ఎలాంటి కష్ట. దయచేసి అందరూ నా ఛానల్కి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది నా విన్నపం మీ అందరికీ కూడా.
మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో ఉపయోగకరంగానూ ఉంటుంది. నేను మీ అందరికీ కొత్త కొత్త విషయాలు మనవి చేసుకోవచ్చు కూడా. ఓకేనా? సో ఈ బాధకాధిపతికి ఎప్పుడూ కూడా ఖర డ్రేకనాతోటి కానీ ఏదైనా సంబంధం వస్తే, లేకపోతే మాందీతోటి కానీ ఏదైనా సంబంధం వచ్చినప్పుడు మాత్రమే ఈ బాధకాధిపతులు బాధకంగా మారతారు. అంటే ఉన్న బాధలు కొంచెం ఇంటెన్సిఫై చేస్తూ ఉంటారు, అంతేకాని వీళ్ళు కొత్తగా మనల్ని ఏమీ బాధ పెట్టరు. ఏ బాధకాధిపతి కూడా ఏ లగ్న వాళ్ళని కూడా కొత్తగా ఏమీ సమస్యలు తీసుకొచ్చి పెట్టడం, ఉన్న సమస్యని కొంచెం ఎక్కువ చేసి బాధపడేలా చేస్తాడు అంతే. ఒక కేటలిస్ట్ లాగా వర్క్ చేస్తాడు తప్పిస్తే వేరే ఏమీ కాదు. ఈ విషయాన్ని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ లగ్నానికి చంద్రుడు గురుడు ఇద్దరు పాపులే. చంద్రుడు తృతీయాధిపతి కాబట్టి ఈయన పాపి. అష్టమాధిపత్యం ఏకాదశి పత్యం వల్ల గురుడు కూడా పాపి. గురుడు పరమ పాపి ఈ లగ్నం వాళ్ళకి. ఎలాగా అంటే ఈ ఏకాదశి పత్యం పడుతుంది. ఏకాదశి పత్యం అంటే రోగాన్ని నుంచి రోగస్థానం, 6 నుంచి 6. ఇప్పుడు ఈ లగ్నం వాళ్ళకి ఎలాంటి మహాయోగాలు ఉండవు, ఎలాంటి మహాయోగాలు ఈ లగ్నం వాళ్ళకి సాధారణంగా ఉంటాయి. ఈ లగ్నం వాళ్ళు వచ్చేటప్పుడే ఈ లగ్నంతో వస్తూ ఉంటారు. ఓకే, అలాంటి వాటిల్లో దయచేసి అందరూ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది నా ప్రార్థన. అలాగే ఎవరికైనా ఏదైనా ప్రశ్నలు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి, నేను వాటిని నా వీలుని బట్టి నేను ఆన్సర్ చేస్తూ పోతాను. అలాగే వీలైతే మీ ఫోన్ నెంబర్ కూడా అక్కడ రాయండి. మాలవ్య మహాపురుష యోగం. ఈ లగ్నం వాళ్ళకి మాలవ్య మహాపురుష యోగం ఎలా పడుతుంది అంటే లగ్నాధిపతి శుక్రుడు లగ్నంలో కానీ లగ్నంలో ఉంటే ప్రాప్తిస్తుంది. ఓకే, అలాగే రుచక మహాపురుష యోగం ఈ లగ్నం వాళ్ళకి కుజుడు సప్తమంలో ఉంటే ఈ లగ్నం వాళ్ళకి రుచక మహాపురుష యోగం వస్తుంది. అలాగే శశ మహాపురుష యోగం శని వల్ల వస్తూ ఉంటుంది. శని వల్ల శశ మహాపురుష యోగం ఎలా వస్తుంది అంటే శని తన స్వక్షేత్రంలో దశమంలో ఉంటే వీళ్ళకి శశ మహాపురుష యోగం కలుగుతూ ఉంటుంది. అలాగే లగ్నాది యోగం ఎలా వస్తుంది? షష్టమంలో శుక్రుడు, సప్తమంలో గురువు, అష్టమంలో బుధుడు ఉంటే ఉత్తమం అన్నమాట.
అలాగే కొంచెం తేడాగా బుధుడు షష్టమంలో, గురువు సప్తమంలో, శుక్రుడు అష్టమంలో ఉంటే యోగ భంగం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు షష్టమంలో, బుధుడు సప్తమంలో, గురువు అష్టమంలో ఉంటే మధ్యమం. అంటే ప్రతి లగ్నాది యోగం కూడా ఉత్తమమైన ఫలితాలు ఇచ్చే లగ్నాది యోగం కాదు. లగ్నాది యోగంలో అంటే లగ్నం నుంచి 6, 7, 8లో శుభగ్రహాలు కనుక ఉండాలి. శుభగ్రహాలు ఉంటే దాన్ని లగ్నాది యోగం అంటూ ఉంటారు. అన్ని శుభగ్రహాలు ఒకే రకమైన ఫలితాలను, ఒక్కొక్క శుభగ్రహం ఒక్కొక్క రకమైన ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళకి భాస్కర యోగం, వృషభ లగ్నం వాళ్ళకి ఎవరికైనా ఏదైనా ప్రశ్నలు ఉంటే అక్కడ భాస్కర యోగం ఎలా వస్తుంది అంటే తృతీయంలో చంద్రుడు, చతుర్థంలో రవి, పంచమంలో బుధుడు, అష్టమంలో గురువు ఉంటే వీళ్ళకి భాస్కర యోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఇంద్రయోగం ఎలా వస్తుంది అంటే తృతీయంలో చంద్రుడు, పంచమంలో కుజశుక్రులు, భాగ్యంలో శని ఉండాలి, బుధుడు షష్టమంలో ఉండాలి. ఈ రకంగా ఉంటే వీళ్ళకి వృషభ లగ్నం వాళ్ళకి ఇంద్రయోగం పట్టే అవకాశం ఉంది. అంటే ఈ ఇంద్రయోగం ఉందన్నాను కదా అని చెప్పి ఎప్పుడంటే అప్పుడు ఎలా అంటే అలాగే ఈ యోగాలు క్రియేట్ అవ్వవు. ఆ గ్రహాల దశలు అంతర్దశలు వచ్చినప్పుడు మాత్రమే ఈ యోగాలు పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి శకట యోగం, చంద్రుడు లగ్నంలో ఉండి గురువు తులా లేక ధనస్సుల్లో ఉండాలి, లేకపోతే చంద్రుడు కర్కాటకంలో ఉండి గురువు ధనస్సులో ఉండాలి. అలాగే చంద్రుడు ధనస్సులో ఉంటే గురువు కర్కాటకంలో ఉండాలి, లేకపోతే చంద్రుడు మీనంలో ఉంటే గురువు సింహంలో ఉంటే శకట యోగం అంటారు. అలాగే వీళ్ళకి గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుందో చూద్దాం. వృషభ లగ్నం వాళ్ళకి గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది? చంద్రుడు లగ్నంలో ఉండి గురువు దశమంలో ఉంటే, చంద్రుడు తృతీయంలో ఉండి గురువు వ్యయంలో ఉంటే, చంద్రుడు చతుర్థంలో ఉండి గురువు రాజ్యమందు ఉంటే, చంద్రుడు రాజ్యంలో ఉండి గురువు లగ్నంలో ఉంటే, చంద్రుడు భాగ్యంలో ఉండి గురువు తృతీయంలో ఉంటే, ఇలాంటి యోగం అప్పుడు వీళ్ళకి గజకేసరి యోగం పట్టే అవకాశం ఉంది.
గజకేసరి యోగం ఎప్పుడు అనుకూలిస్తుంది? ప్రతివాడు చూస్తే నాకు గజకేసరి యోగం ఉంది, నా జాతకంలో గజకేసరి యోగం ఉంది, నేను అద్భుతమైన వ్యక్తిని అయిపోతాను నా జీవితంలో అనుకుంటూ ఉంటాడు. ఈ గజకేసరి యోగం ఎప్పుడు ఫలిస్తుంది? చంద్ర మహాదశ గురు అంతర్దశ కానివ్వండి, లేకపోతే గురు మహాదశ చంద్ర అంతర్దశ కానివ్వండి, చంద్ర గురుల్లో ఎవరు సమానంగా ఉంటే వాళ్ళ దశ ఇంకొకళ్ళ అంతర్దశలో ఈ యోగం మీకు యోగిస్తుంది. అంటే మీకు జీవితాంతం మీకు గజకేసరి యోగం రాదు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇద్దరికీ సమానమైన బలం ఉంటే ఎవరి దశ ముందు వస్తుందో వాళ్ళది, అప్పుడు మీకు ఈ యోగం యోగిస్తుంది. సరేనా? ఇలా ఎప్పుడంటే అప్పుడు మీకు ఈ గజకేసరి యోగం యోగించదు. అలాగే అమల యోగం గురువు దశమంలో లేకపోతే శుక్రుడు ఉంటే, చంద్రుడు తృతీయంలో గురువు వ్యయంలో ఉంటే, లేకపోతే చంద్రుడు షష్టమంలో గురువు అష్టమంలో ఉంటే, చంద్రుడు మీనంలో గురువు అష్టమంలో ఉంటే ఈ అమల యోగం ప్రాప్తించే అవకాశం ఉంది. ఇది ఈ లగ్నం వాళ్ళకి వచ్చే ముఖ్యమైన యోగాలు. ఎవరికైనా ఏదైనా ప్రశ్న ఉంటే టైప్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను.